Let's go, Johnny.
ఇదేంటిది? కళ్యాణ్ గారు క్రిస్టియానిటీ గురించి చెప్పారు, బాగానే ఉంది. క్రిస్టియన్ సినిమా తీస్తానని చెప్పారు, బాగానే ఉంది. కాకపోతే ఏంటిది జానీ అ దళిత్ స్టోరీ అంట? ఒక్కసారి మనం ఆ వీడియోలో చూద్దాం.
నేను జానీలో అది ఒక దళిత యువకుడు కథ అది. అందరూ అన్నారు అబ్బాయిని హిందూ చేయండి అంటే, ఈ భారతదేశంలో క్రిస్టియన్ని పాటించే భారతీయుడే, అందరూ హిందువులే ఉండాలి ఏముంది, అదేం లేదు. నా క్యారెక్టర్ క్రిస్టియన్, అది నేను చేస్తున్నాను. జీసస్కి దండం పెడతాను, ఉంటుంది అది.
సో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆలోచన ధోరణి చూడండి. ఒక దళిత యువకుడిని హీరోగా పెట్టుకొని జానీ అనే సినిమా తీశారు ఆయన. జానీ సినిమా తీయడానికంటే ముందు కళ్యాణ్ గారికి వరుసగా 7 హిట్లు బ్యాక్ టు బ్యాక్ వచ్చాయి. ఎందుకు మరి ఒక దళిత యువకుడి స్టోరీని పెట్టుకొని ఆయన దర్శకత్వంలో ఆయన చేయాలి అనుకున్నారు? వేరే టైటిల్స్ చాలా ఉన్నాయి కదా, కానీ ఆయన ఒక దళిత యువకుడి మనోవేదన్ని, పెయిన్ని ఆయన స్క్రీన్ ముందు ప్రజెంట్ చేయాలి అనుకున్నారు. It's a very big step అది ఆ కాలంలో.